కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ శివానగర్లోని little flower English medium school నందు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ప్రజా ఆరోగ్య సిబ్బందికి విద్యార్థులకు తడి చెత్త పొడి చెత్త వేరు చేయుట వంటి విషయాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో చెప్పాలి రంగయ్య కొర్లగుంట మనోజ్ సింగంశెట్టి వెంకట సుబ్బయ్య షేక్ హుసేన్ పానుగంటి బాలప్రసాద్ లిటిల్ ఫ్లవర్ స్కూల్ యాజమాన్యం మరియు ఉపాధ్యాయులు మున్సిపల్ కార్మికులు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సో ఇక్కడ మనం మేజర్గా ఎందుకు మనం ఇక్కడ గ్యాదర్ అయినామంటే, సో పిల్లలలో కానీ మనం ఉన్నటువంటి సమాజంలో కానీ ఒక చైతన్యం తీసుకురావాలి. సో తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త పైన ఒక అవగాహన తీసుకురావాలని మనము ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం. దాంతోపాటు మన పరిసరాలు, మన ఇల్లు, మన సమాజము, మన ఇల్లును మనం ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో మన సమాజాన్ని కూడా అంత శుభ్రంగా పెట్టినప్పుడే మన స్వచ్ఛమైన భారత్ అవుతుంది, స్వచ్ఛ భారత్ అవుతుంది, స్వచ్ఛ ఆంధ్ర అవుతుంది. సో మన ఇంటినే ఎలాగా మనం చూసుకుంటామో, మన ఇంట్లో ఉన్నటువంటి సమాజం, మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కానీ, మన ఇంట్లో ఉన్నటువంటి ఫ్లోర్ కానీ, బాత్రూమ్ కానీ ఎలా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుంటామో, అలాగే మన ఇంటిగానే భావించి మనం ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి రోడ్లను కానీ, ఈ మురికి కాలువలను కానీ, ఈ సమాజంలో ఉన్నటువంటి ఎలాంటి ప్రదేశాలైనా సరే, ఒకవేళ ఖాళీ స్థలాలు ఉంటాయి, ఖాళీ స్థలాలైనా సరే మనవిగా మనం భావించి మనం వాటిని శుభ్రంగా ఉంచుకొని, శుభ్రంగా ఉంచినప్పుడే మన భారతదేశం స్వచ్ఛ భారత్ అవుతుంది. జై స్వచ్ఛ భారత్. Thank you, thank you for the opportunity.